కొన్ని సినిమాలు థియేటర్లలో పరాజయం పాలైనా, ఓటీటీలో మాత్రం అనూహ్య విజయం సాధిస్తాయి. అలాంటి సినిమానే కమల్ హాసన్ నటించిన 'థగ్ లైఫ్'. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయినప్పటికీ, కొన్ని సినిమాలు ఎప్పుడు ఎలా హిట్ అవుతాయో చెప్పలేం. బాగున్న సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టవచ్చు. బాలేని సినిమా కూడా మంచి కలెక్షన్స్ రాబట్టవచ్చు. థియేటర్లో హిట్ అయిన సినిమా ఓటీటీలో ఫ్లాప్ అవ్వచ్చు. ఓటీటీలో దూసుకుపోతున్న సినిమా థియేటర్లో డిజాస్టర్ అయి ఉండవచ్చు. ఇలాంటి కోవకే చెందుతుంది రీసెంట్గా వచ్చిన కమల్ హాసన్ థగ్ లైఫ్ మూవీ. భారీ అంచనాల నడుమ 2025లో విడుదలైన సినిమా థగ్ లైఫ్. కమల్ హాసన్ నటించిన ఈ భారీ బడ్జెట్ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా మిగిలింది. జూన్ 5న థియేటర్లలో విడుదలైన ఈ యాక్షన్ థ్రిల్లర్ చిత్రం పెద్దగా ఆకట్టుకోకపోవడంతో కమర్షియల్గా నిరాశ కలిగించింది. కానీ ఇప్పుడు ఓటీటీ వేదికపై మాత్రం అద్భుతమైన రెస్పాన్స్ అందుకుంటోంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అయిన ఈ మూవీ టాప్ trending స్థానం ఆక్రమించడం విశేషంగా మారింది. ఓ మీడియా సంస్థ రిలీజ్ చేసిన వివరాల ప్రకారం నెట్ఫ్లిక్స్లో టాప్ 1లో థగ్ లైఫ్ మూవీ ఉండగా, టాప్ 4లో నాని నటించిన హిట్ 3 మూవీ ఉండటం విశేషం. దాదాపు 30 ఏళ్ల తరువాత కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా తమిళంలో తెరకెక్కింది. కానీ అదే అంచనాలతో తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ విడుదలైంది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాలో త్రిష కృష్ణన్, సింబు, మహేష్ మంజ్రేకర్, అభిరామి, నాసర్, అశోక్ సెల్వన్, అలీ ఫజల్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. కథ విషయానికొస్తే, రంగరాయ శక్తివేల్ అనే మాఫియా డాన్ చుట్టూ కథ తిరుగుతుంది. అతను ఒక పోలీస్ ఎన్కౌంటర్ సమయంలో ఒక చిన్నపిల్లవాడిని కాపాడతాడు. అదే సమయంలో తన తండ్రి మరణించడంతో, ఆ పిల్లవాడిని తన బిడ్డగా స్వీకరిస్తాడు. శక్తివేల్ చుట్టూ ఉన్నవారే అతనిపై మోసం చేసి ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తారు. ఈ సంఘటనల అనంతరం కథలో కీలక మలుపులు తిరుగుతాయి. ఈ చిత్రంలో 70 ఏళ్ల కమల్ హాసన్ తన పాత్రలో జీవించి నటనతో ఆకట్టుకున్నారు. ఈ సినిమా బడ్జెట్ దాదాపు 200 కోట్ల రూపాయలు. కానీ విడుదల అనంతరం ప్రేక్షకుల నుంచి ఆశించిన స్పందన రాకపోవడంతో వసూళ్ల పరంగా తీవ్రంగా ఫెయిల్ అయింది. థియేటర్లలో విడుదలైన తొలి వారం నుంచే నెగటివ్ టాక్తో వెనుకబడి, మొత్తం కలెక్షన్లలో 100 కోట్లను కూడా చేరుకోలేకపోయింది.
అయితే ఇప్పుడు ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కు అందుబాటులోకి వచ్చాక ప్రేక్షకుల ఆదరణ అందుకుంటోంది. ప్రస్తుతానికి థగ్ లైఫ్ నెట్ఫ్లిక్స్ trending లో నంబర్ 1 స్థానాన్ని దక్కించుకుంది. ఇందులో కమల్ హాసన్, మణిరత్నం కాంబినేషన్తో పాటు action thrilling elements, stylish visuals OTT ఆడియన్స్ను ఆకట్టుకుంటున్నట్లు తెలుస్తోంది. సినిమా బాక్సాఫీస్ వద్ద ఫెయిలైపోయినా, ఓటీటీ వేదికపై విజయం సాధించడం సినిమాకు మరో ఛాన్స్ దొరికినట్టు అయింది. థియేటర్లలో కనెక్ట్ కాలేకపోయిన ప్రేక్షకులు ఇప్పుడు తమ ఇంట్లో ఈ సినిమాను ఎక్కువగా చూసేస్తున్నారు. థియేటర్లలో ఫెయిల్ అయినా ఓటీటీలో సక్సెస్ సాధించే ట్రెండ్తో సినిమాల వ్యాపార విధానాల్లో పెద్ద మార్పులు జరుగుతున్నాయని పరిశ్రమ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. చివరగా, థియేటర్ విజయం ఓటీటీ విజయానికి హామీ కాదు అని థగ్ లైఫ్ సినిమా మనకు చక్కగా తెలియజేస్తుంది. ప్రేక్షకుల అభిరుచులు, వేదికల ప్రభావం ఎంతో ముఖ్యం.